ఎక్కడికైనా దూరంగా పారిపోవాలనిపిస్తుంది. నా లైఫ్ చాలా బాగుంది, సారీ బాగుండేది ఒకప్పుడు. కానీ తన పరిచయం వద్దులే, ఎందుకంటే మా స్టోరీలో నేను ఒక్కడినే ఉన్నా. ఇప్పుడు నా కథలో కూడా నేను ఒక్కడినే ఉండిపోయా.
లేదని నా జీవితమే జారుతోందని ఎలా తెలుపడం?
ఒక్క పూట ఉండలేకపోయాను, లేక వందేళ్ళ గడపాలేక.
కన్న కలలే కట్టు కథలగా మార్చినది కాలానికే దయలేదుగా.
అక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా.
హాయ్ మామ, ఎక్కడున్నావు? ఖాళీయేనా?
చెప్పరా, ఖాళీ.
ఏం లేదురా, కొంచెం పనుండి అక్క వాళ్ళ ఊరు పోతున్నా. బస్ స్టాండ్లో ఉన్నా. బస్ కొంచెం లేట్ అయింది, అందుకే కాల్ చేశా.
మా ఊరుండే అబ్బాయి పోయేది, వస్తావా మరి ఇక్కడికి? చాలా చిరాకు దెంగుతుంది, సిట్టింగ్ వేద్దాం కుదిరితే.
వద్దురా బాబు, లాస్ట్ టైం సిట్టింగ్ అన్నావు, నీ లవ్ స్టోరీ చెప్పి సావగొట్టావు. ఎన్నిసార్లు చెప్తావురా బాబు.
అలా కాదు బే, ఊరికేరా నీ అబ్బా.
ఈసారికి నన్ను వదిలేరా, బస్ కూడా స్టార్ట్ అయ్యేలా ఉంది.
నీ అబ్బా దెంగేరా, మళ్ళీ వస్తాగా అప్పుడు చెప్తాను నీ పని. జాగ్రత్త. లైఫ్లో మనలందరికంటే ఎక్కువ భరించేది ఫ్రెండ్స్ మాత్రమే. కానీ కొన్నిసార్లు వాళ్ళకి కూడా భారం అయిపోతానేమో అని భయం వేసింది.
నీ అబ్బా ఎత్తరా ఫోను.
హలో, ఏంట్రా ఊరికే ఫోన్ చేస్తున్నావు? పని పాట లేదారా నీకు ఇంట్లో కూర్చొని?
నా దగ్గరే ఉంటారా, నాకే చిరాకు దెంగి నీకు ఫోన్ చేశాను, ఇంకా చిరాకు దెంగిద్దాను.
అంతలా పీకే పనులే ఉన్నాయి రా బాబు మీకు.
మామ కాలేజీ బస్సులో ఒక అమ్మాయిని చూసిన మామ, ఎలా ఉంది తెలుసా? మస్తు ఉంది. ఆ కళ్ళు ఉన్నాయి, మామూలుగా లేదు. చూసి చచ్చిపోబుద్ది అయింది అసలు.
చచ్చిపోరా మరి నీ అబ్బా. వాడేమో ఓయోలో పిల్లని చంపేస్తున్నాడు, నువ్వేమో చచ్చిపోతా అంటున్నావు. నెక్స్ట్ నువ్వు కూడా ఓయోనా బే? వేరే టాపిక్స్ ఏముండవారా మాట్లాడేకి?
సరే బే, నీదంటే బ్రేకప్ అయిపోయింది.
హుష్ నీ అబ్బా. షిప్ అన్నాక గట్టికి రావాలి, రిలేషన్షిప్ అన్నాక ఏదో ఒక ఎండ్కి రావాలి. చూడు నువ్వు కూడా.
అరే సరే సరే ఆగురా, మా పోరు మెసేజ్ చేస్తుంది, మనం చేస్తా ఆగు ఫోన్.
పోలీస్ చెప్పు ఇప్పుడు.
హలో బుజ్జి.
సరే తగలడు, కానీ అది నీ పిల్ల మాత్రమేనా మల్టీప్లెక్స్ చూసుకో. ట్రై చేసేటప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ ఎందుకో కమిట్ అయ్యాక ఒకరికొకరు ప్రామిస్ చేసుకున్నాక ఉండవేమో కదా. సర్లే మనకెందుకు. ఏదో ఒక రోజు వదిలి వెళ్ళిపోతారు అని తెలిసి లైఫ్ లాంగ్ ఉంటా నీతోనే అని చెప్పటం దేనికి మరి? దీనమ్మ జీవితం. లైఫ్లో దేని వాల్యూ అయినా పోగొట్టుకున్నాక తెలిసిద్ది. నాకు తెలిసింది ఇంకోసారి మళ్ళీ నేను ఎవరితో దగ్గర అవ్వలేను అని. బ్యాడ్ హ్యాబిట్స్ కూడా బాగుంటాయి. లవ్ అనేది కూడా చాలా మందికి బ్యాడ్ హ్యాబిటే. నన్ను అడిగితే అదే చెప్తా. సిగరెట్, మందు వీటికంటే చాలా డేంజర్ ఒక మంచి అమ్మాయి పరిచయం. Note it.
ఏముందిరా బొక్కలో లైఫ్, ఏం అర్థం కావట్లే. బ్లాక్లో పెట్టేసింది. ఉన్నంత వరకు బాగానే ఉంటారు, కరెక్ట్ టైంలో ఎవరు ఏంటి అని తెలుస్తుంది. మనమే ఎర్రి హుగ్గాళ్ళం. మనం ఎవరికి నచ్చొద్దురా, నచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చినట్టు మనల్ని మార్చేస్తారు. ఆ తర్వాత మనకే మనం నచ్చం.
ఏంట్రా మంచి ఊపులో ఉన్నట్టున్నారా? సెట్టింగ్ చేశారా?
ఇంకా లేదురా, ఇప్పుడే ప్లాన్ చేస్తున్నాం. వస్తావా అబే?
అంత బంపర్ ఆఫర్ వద్దులేరా, ఇక్కడ ఆల్రెడీ అవుటే. మీరు ఎంజాయ్ చేయండి.
సర్లేరా, ఈసారి సిట్టింగ్లో నీకు ఉందిలే.
నా లౌడాలో సిట్టింగ్ ఏముంది, నా పోరి వదిలేసిందని ఎవడి గోలలో వాడు ఉంటారు. అదేంటో లవ్లో ఉన్నప్పుడు ఎవడి పిల్ల వాడికి దేవతలా కనిపిస్తుంది. ఏదైనా తప్పు జరిగి విడిపోయాక అది బజారు దానికంటే తక్కువైపోతుంది. ఏమో వాళ్ళ లైఫ్ మనకెందుకు, వీడిది తప్ప దానిది తప్పో ఎవరికి తెలుసు. నా కథలో అయితే. రే ప్రియా, ఎక్కడున్నావు?
రే, నిన్న పిల్లతో బయటకు వచ్చినా నేను మళ్ళీ చేస్తా, పెట్టేయి.
వీడబ్బా మళ్ళీ కట్ చేశాడు. రే ట్రూ లవ్ని ఆ నాలుగు గోడల మధ్య చూపిస్తావా లైఫ్ అంతా నీ అబ్బా?
నువ్వు ఉండుబే, దరుస్తుంది.
ఓ సరే రా బాబు.
కలికాలం కామంతోనే ప్రేమ పుడుతుంది, పిల్లలు కూడా పుడతారు. కాండమ్స్ ఈ అమర ప్రేమికుల కోసమే తయారు చేశారేమో. Single, one sided love, committed relationship, breakup ఇవి కాకుండా సిచ్యువేషన్షిప్ అని ఇలా చాలా గోల ఉంది. ఈ జనరేషన్లో మంచి అబ్బాయిలు ఉన్నారో లేరో పక్కకు పెడితే, ఆ ఉన్న కొంతమందిని కూడా కుడిపిచ్చేస్తారు. మళ్ళీ వీళ్ళు ఎవరు లేరు అంటారు.
హా, చెప్పండి సార్, ఏంటి సంగతి ఈ టైంలో?
మూడ్ బాగాలేదే, కొంచెంసేపు ఉండు అలా.
ఏంట్రా వీడియో కాలా? మళ్ళీ చేస్తలే చెప్పు నువ్వు.
పిక్ పెట్టవే అలా.
ఎక్కువ అయింది.
స్టార్టింగ్లో చూడు ఎంత బాగున్నావో, ఇప్పుడు చూడు ఇలా. మొన్నేమో కలుద్దామన్నావు, ఇప్పుడేమో ఇలా.
నీకు బ్రేకప్ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి ఇలా నీకు సెట్ అవ్వవు.
ఏయ్ అసలు ఏం ఎత్తకే, అసలుకి చిరాకు లేసున్నా.
నిజమేరా, నువ్వు ఇలా మాట్లాడినా ఎందుకో కోపం రాదు. నువ్వు ఇది కాదు, అది నీకు తెలుసు. అలా ఉంటే నీ పాస్ట్ నుంచి సెట్ అవ్వచ్చు అనుకుంటావు, కానీ అలా సెట్ అవ్వదు నీకు.
చాలు ఆపవే, నీకేముంది, నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. నేను ట్రై చేస్తున్నా ఏవో ఏవో, బట్ ఇలా ఉండటం వల్ల పెద్దగా యూజ్ లేదే, ఈవెన్ నాకు కూడా.
అలా ఏం లేదులేరా, you deserve best one day. అరే నా బాయ్ ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తా, బాయ్.
లైఫ్లో ప్రతి ఒక్కరికి ఏదో టైంలో హోప్లెస్ సిచ్యువేషన్ వస్తుంది. అప్పుడు మనతో ఉన్న పర్సన్ కొంచెం హోప్ ఇచ్చినా చాలుగా. నాకు తెలిసి లవ్ అంటే అదే మరి. కానీ నా స్టోరీలో ఎన్ని తెలిసి ఒక జోకర్లా ఉండిపోయా. రిగ్రెట్ లేదు, అట్లీస్ట్ ఒక్కడనే ఉన్నా నేను ట్రూగా ఉన్నాగా. కామెడీ ఏంటంటే బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ బ్యూటిఫుల్ మెమరీస్లా ఉంటాయి అనుకున్నా, అవి పెయిన్ కూడా ఇస్తాయని తెలియలేదు. రీసెంట్గా ఒకటి విన్నా, బెంచింగ్ అట. మీరు రిలేషన్షిప్లో ఉండి ఇంకొకరితో మూవ్ అవ్వచ్చు, ఆ మ్యాటర్స్ పార్ట్నర్కి చెప్పుకొని కంటిన్యూ అవ్వచ్చు. మెచ్యూరిటీకి కూడా ఒక లిమిట్ ఉంటుంది. నాకైతే ఆ కాన్సెప్ట్ అర్థం కాలేదు. Our needs must be with the same person whom we find in our life. అలా అని బలవంతంగా కాపురం చేయమని కాదు, బట్ గొడవ అయినప్పుడు థర్డ్ పర్సన్ గుర్తొచ్చి అక్కడ మన పీస్ని వెతుక్కుంటూ ఇంకా మనతో ఎలా ఉంటారు? ఎవరో ఒకరు ఎప్పుడు ఒంటరిగానే ఉంటారు కదా అలా అయితే.
ఆ నీ కొడుకు, అదే నీ హీరో కాల్ చేస్తున్నాడు. ఆ చెప్పరా.
ఫస్ట్ అమ్మకి ఫోన్ ఏవే తిక్కలు.
ఏ పోరా. అమ్మ ఇదిగో వాడు నీతోనే మాట్లాడతాడట.
అమ్మ.
ఏంట్రా అలాగున్నావు?
అమ్మ బాగానే ఉన్నా, కొంచెం టైర్డ్ అయ్యా వర్క్ టెన్షన్ వల్ల అంతే.
తిన్నావా నువ్వు?
అమ్మ తిన్నాను.
సరేరా, ఏమీ ఆలోచించకు, తొందరగా తిని పండుకో, ఫోను చూస్తూ ఉండకు. ఉంటా మరి.
అమ్మ బాయ్. అదేంటో బాగా ఆకలేసిన బాధగా ఉన్న అమ్మనే గుర్తొచ్చేస్తుంది. అమ్మకి చెప్పకుండా తెలిసిపోతుంది. రిలేషన్షిప్ అంటే ఇద్దరం ఒకటే అని వాళ్ళ లైఫ్లో లోస్ని ఫ్లాస్ని అర్థం చేసుకొని ఇద్దరు లైఫ్లో తోడుగా ఆ సిచ్యువేషన్ని విన్ అవ్వాలి. కానీ ఇప్పుడు మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని సాల్వ్ చేయటం వదిలేసి ఆ టాపిక్ని ఏదో యూట్యూబ్లో యాడ్లా స్కిప్ కొట్టేస్తున్నారు. లేకపోతే గొడవ పడుతూ దాన్ని బ్రేకప్ వరకు తీసుకెళ్తున్నారు. ఈ గ్యాప్లో సీక్రెట్స్, థర్డ్ పర్సన్ ఎంట్రీ, ఏంట్రా ఈ గోల, చిరాకు వచ్చేసింది. ఇక్కడ వీళ్ళందరినీ చూశాక ఇంకా చిరాకు వచ్చేసింది. లైఫ్లో ప్రతి ఒక్కరికి ఏదో టైంలో హోప్లెస్ సిచ్యువేషన్ వస్తుంది. అప్పుడు మనతో ఉన్న పర్సన్ కొంచెం హోప్ ఇస్తే చాలుగా. నాకు తెలిసి లవ్ అంటే ఇదే మరి. కానీ నా స్టోరీలో ఇన్ని తెలిసి ఒక జోకర్లో ఉండిపోయా. రిగ్రెట్స్ లేవు, అట్లీస్ట్ ఒక్కడనే ఉన్నా, నేను ట్రూగా ఉన్నా. మా రిలేషన్షిప్లో అట్లీస్ట్ నేను ఒక్కడనే ఉండిపోయినా ట్రూగానే ఉన్నా కదా. కామెడీ ఏంటంటే బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ బ్యూటిఫుల్ మెమరీస్లా ఉంటాయి అనుకున్నా, అవి పెయిన్ని కూడా ఇస్తాయని ఇప్పుడే తెలిసింది.
నాకు కొన్నిసార్లు ఏవో ఏవో కలలు వచ్చేవి. సన్యాసులు, అఘోరాలు అలా ఎవరో కనిపించేవాళ్ళు. అలా కనిపిస్తే వాళ్ళ లైఫ్లో ఏదో పెద్దదో జరుగుద్దని అన్నారు. నా లైఫ్లో చాలానే జరిగాయి. ఎంతలా అంటే నేను కాశీకి పారిపోయాను భయంతో ఒక్కడినే.